కొండ లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతిని మన గుజ్జ సత్యం అధ్యక్షతన జరగబోయే కార్యక్రమానికి ప్రధానమైనటువంటి ఆశయాలు, నిర్ణయాలు, మరి గతంలో మరి కొండ లక్ష్మణ్ బాపూజీ కలలుగన్నటువంటి తెలంగాణ ఇది కాదు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలకు నేను గుర్తు చేస్తున్నా. కొండ లక్ష్మణ్ బాపూజీ ఒక సంఘ సంస్కర్త, ఒక రా నా ప్రజలను సంస్థ సంస్థ కృషితోని ఉద్యోగ, ఆర్థిక, రాజకీయంగా ఎదగాలి. అట్టడుగున తొక్కబడుతున్నటువంటి ఈ అగ్ర కులాలలో ఒక ఉన్నత శిఖరానికి వెళ్ళినప్పుడే నిజమైనటువంటి భారతదేశానికి స్వతంత్రం వస్తుందని చెప్పి కలలు కన్నటువంటి మహా మహానుభావుడు. ఇవాళ పద్మశాలి కుటుంబంలో పుట్టి ఇలా ఆ కులానికే వన్నె తెచ్చినటువంటి మా యుగ యుగ పురుషుడు. అలాంటి నాయకుడు బీసీల యొక్క పక్షపాతిగా, బీసీల గౌరవాన్ని కాపాడడానికి, బీసీల ఎదుగుదలకు పునాదులు వేసినటువంటి మరి మహాత్మా జ్యోతి మహాత్మా మన కొండ లక్ష్మణ్ బాపూజీకి నిజంగా కూడా నిజమైన నివాళులు ఎప్పుడు అందుతాయంటే, భారతదేశంలో కుల గణన అనేది ఎప్పుడైతే నెరవేరుస్తామో, గతంలో రెండు వేల పదిలో బీజేపీ పార్టీ స్వర్గీయులు సుష్మా స్వరాజ్ గారు చెప్పారు, బీసీలకు పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలంటే చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లు కావాలన్నా, అదేవిధంగా కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ కావాలన్నా కుల గణన కులాల వారీగా లెక్కలు తీసి, అంటే కుల గణన అనగానే ఏదో కులాల లెక్కలని అనుకుంటున్నారు, కాదు, కులంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఎంతమంది, ముతుకు వాళ్ళు ఎంతమంది, గరీబ్ వాళ్ళు ఎంతమంది, అమీర్లు ఎంతమంది, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, చదువు నిరక్షరాస్యులు ఎంతమంది, అందులో ఐఏఎస్లు ఎంతమంది, ఐపీఎస్లు ఎంతమంది, అదేవిధంగా ఉద్యోగ ఉద్యోగస్తులు ఎంతమంది, నిరక్షరాస్యులు ఎంతమంది, ఎంతమంది రైతు పనులు చేస్తున్నారు, ఎంతమంది రౌడీలుగా, గుండాలుగా, నక్సలైట్లుగా మారిండ్రు అనేవి ఇవన్నీ కులాల వారిగా లెక్కలు తీసి మరి ఇవన్నీ కూడా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సిన బాధ్యత. అంటే అన్ని కులాల లెక్కలు, ప్రతి కులాలు నూట ముప్పై తొమ్మిది కులాల లెక్కలు, ఏ ఏ కులంలో ఎంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా తిండికి లేని వాళ్ళు కూడా ఎంతమంది తిండికి తిప్పలు, ఇలా అసెంబ్లీ పార్లమెంటు మెట్లు ఎక్కలేని అటువంటి బట్ట సరిగా తొడుక్కోలేనటువంటి కులాలలో కూడా ఇవాళ వెలుగు వెలుగులోకి రానటువంటి కులాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆ కులాలన్నీ కూడా ఈ కుల గణన ద్వారానే వాళ్ళకు ఒక కుల గౌరవం పెరుగుతుంది. కులాల వారిగా లెక్కలు చేయడం వల్ల ఇలా మా వాటా ఎంతో, మేమెంతో మా వాటా అంత దక్కుతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా మా వాటా అగ్ర కులాలే తిన్నారు, అగ్ర కులాల వాటా అగ్ర కులాలే తిన్నారు. కాబట్టి మరి ఇలా మహానుభావులు, మా యుగ పురుషులు వాళ్ళు కలలు కట్టినటువంటి సామ్రాజ్యంలో ఇలా మా వాటా మేము దక్కించుకోవాలంటే ప్రతి బిడ్డ కూడా బీసీలో ఉన్న ప్రతి